మిత్రులందరికీ శుభోదయం. Welcome to Navodayam news. Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం ఒక అంశం అయితే విపరీతంగా చర్చ నడుస్తుందంట. అదేంటంటే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తున్నా మీకోసం పాదయాత్ర, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర 2.0 అయితే స్టార్ట్ చేస్తున్నట్లయితే మాజీ మంత్రి కొడాలి నాని గారు అయితే చెప్పడం జరిగింది. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో పాదయాత్రకు ఒక విశిష్టత ఉంది. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. 2014లో చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యారు. ఇక 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మళ్ళీ పాదయాత్ర చేసి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పాదయాత్రకు అవినాభావ సంబంధాలు అయితే ఉన్నాయి. సో ఇంకా మళ్ళీ అదే దారిని ఎంచుకోబోతున్నారంట వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ఇంకా ఆయన మొత్తానికైతే డిసైడ్ అయిపోయారట. జనవరి లోపల ఆయన మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేయాలని ఆరంభించుకున్న ఆయన ప్రారంభాలు అయితే చేస్తున్నారంట. మొత్తానికైతే వైసీపీ పార్టీకి ఇప్పటికీ క్యాడర్ అయితే బలంగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కూటమి మహా బల ప్రదర్శనలో ఉన్నా కూడా వైసీపీకి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కార్యకర్తల బలం అయితే చాలా ఉంది. సో మళ్ళీ కార్యకర్తలందరినీ జాగృతం చేసి వైసీపీ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మళ్ళీ పాదయాత్ర 2.4 స్టార్ట్ చేయాలని అయితే నిర్ణయించుకున్నారంట. ఆయన పాదయాత్ర ఎక్కడి నుంచి ప్రారంభిస్తారన్నది ఇంకా క్లారిటీ లేదు. అయితే పాదయాత్రల వల్ల వాళ్ళకి చాలా లాభం ఉంటుందని వాళ్ళకి తెలుసు. ప్రజల లోపలికి వెళ్ళి ప్రజల కష్టాలు తెలుసుకొని ఆయన అయితే ప్రజా సమస్యల కోసం పోరాటం చేయాలని అనుకుంటున్నట్లయితే తెలుస్తుంది. సో ఈ పాదయాత్రలు అన్ని టైంలో వర్కౌట్ అవుతాయా అన్నవి కూడా ఇక్కడ డౌటే అనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు అయితే హ్యాపీగానే ఉన్నారు. ఈ ప్రజలకు ఎటువంటి అంత సమస్యలు అయితే లేవనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పథకాలు కూడా అమలు చేస్తున్నారు కాబట్టి ప్రజలకు ఆ పార్టీ పైన అంతటువంటి కోపం అయితే లేదు. అయితే అక్కడక్కడ కొంచెం అసంతృప్తి అన్నది ఉండే ఉంటుంది. ఎందుకంటే పథకాలు చాలామంది దగ్గరికి చేరాయి. అయితే అక్కడ కూడా ఏదో ఒకరు ఇద్దరు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి అసంతృప్తి అయితే ఉంటుంది. సో కోపం అయితే ప్రస్తుతం టీడీపీ పార్టీ పైన, కూటమి పైన అయితే ఏపీలో లేదు. కూటమి పాలన పైన ఏపీలో ప్రజలకైతే చాలా వరకు కూడా సంతృప్తికరంగానే ఉందనిపిస్తుంది. మరి ఈ పాదయాత్ర వర్కౌట్ అవుతుందా? 2019లో చేసినటువంటి పాదయాత్ర జగన్మోహన్ రెడ్డి గారికి ఎంతో అనుకూలాన్ని ఇచ్చిందని చెప్పొచ్చు. ఆ ఎన్నికల్లో ఆయన గెలవడానికి కూడా ఖచ్చితంగా చాలా దోహదపడింది. సో మరి ఈసారి ఆయన పాదయాత్ర ఎంత మేరకు సక్సెస్ అవుతుందా అన్నది ఇప్పుడు ప్రజల్లో అయితే విపరీతంగా చర్చ నడుస్తుంది. సో మొత్తానికైతే వైసీపీ అధినేతకు మళ్ళీ కష్టాలు స్టార్ట్ అయ్యాయని చెప్పొచ్చు. సో ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉండబోతాయన్నది ఆసక్తికరంగా ఉంది. దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయాల కంటే కూడా ఆంధ్ర రాజకీయాలంటే చాలా కారంగా ఉంటాయి. మరి ఈసారి ఎట్లా ఉంటాయన్నది వేచి చూడాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్తే.